పగ ఎవ్వరూ తక్షణమే తీర్చుకోలేరు. ముఖ్యంగా నీ శత్రువు నీకంటే తెలివైనవాడు అని నువ్వు తెలుసుకోవాలి. ఈ నిజాన్ని భైరవ ముందుగానే గ్రహించి వ్యాస మహర్షి అనే గురుదేవుడి దగ్గరికి వెళ్తాడు. దట్టమైన అడవుల్లో కొండల మధ్య భైరవ శిక్షణ ప్రారంభమవుతుంది. మొదటిగా శరీరంలో బలం, సహనం, ప్రతిస్పందన, సర్వేంద్రియాలను తన లక్ష్యానికి గురిపెట్టుకుంటాడు. నిజమైన యుద్ధం కత్తితో కాదు, వ్యూహంతో సాగుతుందని తను ఆ శిక్షణ ద్వారా తెలుసుకుంటాడు. ఓ రోజు గురువు ప్రశ్న వేస్తాడు, నీ శత్రువు నీకంటే ముందుగానే నీకు మిత్రుడిగా కలిస్తే నువ్వేం చేస్తావు? ఆ ప్రశ్నతో భైరవ ఆలోచన మారుతుంది. పగ తీర్చుకోవడమే కాదు, పాపాత్ముడెవడో, మిత్రుడెవరో, శత్రువెవరో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమని ఆ రోజు వ్యాస మహర్షి ద్వారా తెలుసుకుంటాడు. ఈ పూర్తి శిక్షణ అతనిలో బాలుణ్ణి ఓ యోధుడిగా మారుస్తుంది.